నమస్తే, welcome to Volga Times. మనతో పాటు BRS నాయకులు Rakesh Reddy గారు ఉన్నారు. నమస్కారం అన్న.
నమస్తే.
నిన్న మనం అసెంబ్లీ సాక్షిగా చూసాము, రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడుతూ మూసీలో ఉన్న కాలుష్యం కన్నా BRS నాయకుల కడుపుల్లో కాలుష్యం ఎక్కువ ఉన్నదన్నట్లు మాట్లాడారు. ఆ మాటలను ఎలా చూడొచ్చు?
అసలే అది కోతి, దాని పైగా అది కళ్ళు తాగింది, అది చాలంటే దానికి ముళ్ళు గుచ్చింది. అందుకనే పాపం ఆ కళ్ళు తాగిన కోతికి ముళ్ళు గుచ్చేసరికి అది ఎగిరెగిరి పడుతున్నది. ఆ రకంగా ఉన్నది రేవంత్ రెడ్డి గారి వ్యవహారం. ఈ రాష్ట్రంలో గత రెండేళ్ల నుంచి అసలు పరిపాలన లేదు, పాలన పడికెక్కలే, పాడెక్కింది. ఒక్క అడుగు ముందుకు మూడు అడుగులు వెనక్కి అన్న చందంగా పరిపాలన జరుగుతున్నటువంటి నేపథ్యంలో BRS పార్టీ ప్రజా సమస్యల మీద చర్చిస్తామని చెప్పేసి పదే పదే మొత్తుకుంటున్నా కూడా చర్చించడానికి ఏమీ లేదు, వాళ్ళ సమాధానం చెప్పడానికి ఏమీ లేదు కాబట్టి, ముఖం లేదు కాబట్టి ఏదో విధంగా బూతులు తిట్టే తిట్టి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకున్నారు. అందుకనే ముఖ్యమంత్రి గారు లేచి ఒక విజనరీగా మాట్లాడాల్సింది పోయి ఒక విధ్వంసకారుడిగా మాట్లాడడం ఏదైతుందో ఇది చాలా దురదృష్టకరం. BRS పార్టీ అడిగింది ఏంటండి? యూరియా సమస్య మీద మాట్లాడదామన్నారు, ఉద్యోగాల మీద మాట్లాడదామన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద మాట్లాడదామన్నారు, స్కాలర్షిప్ల మీద మాట్లాడదామన్నారు. రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోత పథకంలో ఏ రకంగా తెలంగాణ ప్రభుత్వం జలదోపిడీ చేసి నీళ్లను ఆంధ్రాకు తరలిస్తున్నదో మాట్లాడదామంటే ముఖ్యమంత్రి గారు లేచి విషం చిమ్ముతున్నాడు. ఆయన విషం చిమ్ముతున్నాడు. పాపం కేసీఆర్ గారు బయటికి రాగానే, కేసీఆర్ గారు ప్రజా సమస్యలు మాట్లాడడం మొదలుపెట్టగానే ఆయనకు ఊపిరాడకుండా అయిపోయింది. మూసి, లగచర్ల, ఫ్యూచర్ సిటీ, హిల్టు, ఈ రకంగా ప్రతి పథకంలో ప్రతి చర్యలో బ్యాంకు బ్యాలెన్స్ను అడ్డంగా పెంచుకుందామని, బల్క్గా బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకుందాం అనేటువంటి ఒక దురుద్దేశంతో మరి congress నాయకులు ముందుకెళ్తుంటే దానికి BRS పార్టీ అడుగు అడుగడుగున అడ్డం పడడంతో ఊపిరాడక ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన నోరు వారేసుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం లేదు. ఈ విషయం రాష్ట్రం మొత్తం కూడా చూస్తున్నది. దానికి మళ్ళీ అసెంబ్లీ స్పీకర్ వంతవాడు గడ్డం ప్రసాద్ గారు మనిషి, ఆయన కడుపు అన్నం తింటాడా గడ్డి తింటాడా అర్థం కావడం లేదు. ఆయన ఏమంటాడు, ముఖ్యమంత్రిని విమర్శిస్తే నువ్వు నూరుకోను అంటే BRS పార్టీ నాయకులు లేదా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఎందుకు రావాలి? ముఖ్యమంత్రి భజన చేయడానికి రావాలన్నా, అధికార పార్టీకి భజన చేయడానికి రావాలన్నా? నాకు అర్థం కాదు. ప్రజలు ప్రతిపక్షాన్ని ఎన్నుకునేది ప్రజల పక్షాన పోరాటం చేయడానికి. ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం. ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజలకు న్యాయం చేయడానికి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను ప్రజలు ఎన్నుకుంటారు. మరి అటువంటి ఎమ్మెల్యేలు పోయి భజన చేయాలి అంటే BRS పార్టీ ఎమ్మెల్యేలు మీలాగా ఆస్థాన కవులా, ఆస్థాన పండితులా మీకు భజన చేయడానికి, మీ కవిత్వాలు చెప్పడానికి, మిమ్మల్ని పొగడడానికి? ఇది చాలా దుర్మార్గం.
ఇది ఎట్లయిపోయిందంటే అసెంబ్లీ అనేది congress పార్టీ కార్యవర్గ సమావేశం అయిపోయింది. ఇది ప్రజా సమస్యలను చర్చించడానికి ఉన్నటువంటి ఒక వేదిక. ఆ వేదికను నాశనం చేసే విధంగా congress పార్టీ ఏ రకంగా అయితే మరి ముందుకెళ్తుందో ఇది చాలా దురదృష్టకరం.
అన్న, అది అసెంబ్లీలో తమ హక్కులను కాలరాస్తున్నారు అన్నట్లు మొత్తం BRS ఎల్పీ మొత్తం నిన్న బైకాట్ చేసిందన్న. అయితే దీనిపైన ఇలా అసెంబ్లీని ఒక పవిత్రమైన ప్లేస్ను కాలరాస్తున్నారని మీరు బయటకు వెళ్ళిపోవడం, బైకాట్ చేయడము ఇది ఏ రకంగా ప్రజాస్వామ్యం అని అడుగుతున్నారు అన్న, దీనికి ఏం చెప్తారు?
అదే అండి, ఇప్పుడు అసెంబ్లీ ఉన్నది ప్రజా సమస్యలను చర్చించడానికి, అంతే తప్ప ముఖ్యమంత్రిని పొగడడానికో అధికార పార్టీని భ భయ భజనతో పొగడతలతో ముంచెత్తడానికో కాదు ఇది. మేము ప్రజా సమస్యలు చర్చిద్దామంటే అది కాకుండా ముఖ్యమంత్రి గారు లేచి భూత పురాణం మొదలుపెట్టినటువంటి సందర్భంలో, దానికి స్పీకర్ గారు వంతవాడినటువంటి సందర్భంలో, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల హక్కులను కాలరాస్తున్నటువంటి సమయంలో మాత్రమే మేము బయటికి రావడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి ఏం మాట్లాడతారండి? కేసీఆర్ గారిని కసబ్తో పోల్చుతావా? అసలు విజనరీ అయినటువంటి కేసీఆర్ గారు ఇక్కడ, విధ్వంసకారుడైనటువంటి కసబ్ ఎక్కడ? ప్రజల్ని బతికించడానికి, రైతులను బతికించడానికి అనేక రకాల కృషి చేసినటువంటి కేసీఆర్ గారు ఇక్కడ, ప్రజల్ని చంపడానికి వచ్చినటువంటి కసబ్ ఎక్కడ? అసలు పోలిక ఉందా? నిజమైనటువంటి కసబు కసాయి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అరవై మంది గురుకుల చిన్నారులు చనిపోతుంటే కనీసం నువ్వు స్పందించలే. ఈరోజు యూరియా లేకుండా రైతులు అరిగోసపడుతుంటా నువ్వు స్పందించట్లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ రాకుండా ఈరోజు వందల వేలాది మంది విద్యార్థులు నానా తంటాలు పడుతుంటే నువ్వు స్పందించడం లేదు. కాబట్టి ఎవరు కసబు ఎవరు కసాయి అనేది అందరూ తెలిసినటువంటి విషయం.
హరీష్ రావును కేసీఆర్ను ఉరిదీయాలంటున్నారు ఆయన వాళ్ళు.
నిజంగా ఉరిదీయాల్సింటే ప్రజాస్వామ్యంలో రేవంత్ రెడ్డి గారిని ఉరిదీస్తారు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే తెలంగాణ ఉన్నటువంటి పిల్లా జిల్లా ఏకమై జై తెలంగాణ నినాదం ఎత్తుకొని తెలంగాణ కోసం కొట్లాడితే, తెలంగాణ కోసం కొట్లాడేటోళ్ళ మీద ఈయన రైఫిల్ ఎక్కుపెట్టిండు. అద్భుతంగా మానవీయ కోణంలో రూపొందించినటువంటి కేసీఆర్ కిట్ను కానీ, లేకపోతే రైతు బీమాని కానీ, న్యూట్రిషన్ కిట్ను కానీ, ఈ రకంగా అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి పథకాలను ఈరోజు ఆపి పేద ప్రజల నోట్లో మట్టి కొడుతున్నాడు. మరి ఎవరిని ఉరిదీయాలనో ప్రజలు నిర్ణయిస్తారు.
అన్న ఒక్కటి చెప్పండి, అసలు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత లేదు అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు. అలాగే జూపల్లి కృష్ణారావు సైతం మాట్లాడుతూ ఇది కేంద్ర సమస్య, కేంద్రం చూసుకుంటుంది అంటున్నారు. శాసన మండలిలో ఆ తీర్మానాన్ని తిరస్కరించారు, అసెంబ్లీలో తీర్మానాన్ని తిరస్కరించారు. ఏంటి అసలు యూరియా సమస్యలపైన మాట్లాడడానికి వారికి ఏమైనా భయమా, లేదా నిజంగానే అసలు యూరియా సమస్య లేదు, అది BRS నాయకులే సృష్టిస్తున్నారా?
మరి యూరియా సమస్య లేకపోతే గ్రామాల నుంచి వెళ్ళి క్యూ లైన్లో నిల్చున్నటువంటి రైతుల ఫోటోలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అంటే అసలు ఫోటోలు వీడియోలు కావా, ఏఐ జనరేటెడా చెప్పాలి congress పార్టీ వాళ్ళు. ఇదంతా కూడా అంటే ప్రజల పట్ల ప్రేమ లేనటువంటి వాళ్ళు మాత్రమే ఈ రకంగా మాట్లాడతారండి. కేసీఆర్ అంటే ఆయన స్వయాన రైతు, తన పొలంలో సేద్యం చేసేటువంటి రైతు కాబట్టి రైతుల పట్ల ప్రేమ ఉంటుంది, వ్యవసాయం పట్ల ప్రేమ అభిమానం ఉంటుంది. రేవంత్ రెడ్డి ఏముందండి, కేసీఆర్ గారు భూమిని నమ్ముకొని బతికేటువంటి వాడైతే ఈయన భూములను అమ్ముకొని బతికేటువంటి వాడు, ఆయనకి ఏం ప్రేమ ఉంటుంది? కాబట్టి షాపుల్లో లేని యూరియా యాప్ల్లో దొరుకుతుందా? నువ్వు షాపులలో ఉంటే యాప్ పనిచేస్తుంది, షాపుల్లో లేనప్పుడు యాపుల్లో ఏం పనిచేస్తుంది? కాబట్టి యూరియా సమస్య ఉంది. ఏ గ్రామానికి పోయినా ఇది రైలు బండి అంత క్యూ కనబడుతుంది. మరి మీరు సరిగ్గా సమయానికి యూరియా ఇస్తే, సరిపోయేంత ఇస్తే ఎందుకు క్యూ లైన్లు కడతారు? ఏ ప్రజలకు ఏం అవసరం, రైతులకు ఏం అవసరం? వాళ్ళు వ్యవసాయం చేయాలా లేదా మీ క్యూ లైన్లో నిల్చొని అది చేయాలా, టైం పాస్ చేయాలా? కాబట్టి సమస్య ఉంది. సమస్యను చర్చించడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకు రావడం లేదు. రాష్ట్రాన్ని అడిగితే కేంద్రము, కేంద్రాన్ని అడిగితే రాష్ట్రం మీద నెట్టేటువంటి ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇదే కేంద్రంలో ఆనాడు బీజేపీ ప్రభుత్వమే ఉంది కదా, మరి ఆనాడు వచ్చినటువంటి ఈ ఈ రోజు ఎందుకు రాలేదు? ఇది కంప్లీట్గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన ముందస్తుగానే యూరియా ఎరువులు అన్నీ తెప్పించి పెట్టేటువంటి వాడు. తర్వాత ఎప్పుడు అవసరమైతే అప్పుడు రైతులకు అందించేటువంటి. వీళ్ళకు ముందస్తు ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేదు, రైతుల పట్ల ప్రేమ లేదు. కాబట్టి ఈ సమస్య తలెత్తింది.
Thank you అన్న. మొత్తానికి తెలంగాణలో సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. కానీ BRS నాయకులకు మాట్లాడడానికి, ఎమ్మెల్యేలను మాట్లాడడానికి ప్రజాస్వామ్యంలో అసెంబ్లీలో వారికి అవకాశం ఇవ్వడం లేదని BRS నాయకులు రాకేష్ రెడ్డి గారు అయితే Volga Times చెప్పారు.